ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 43 గురించి తెలుసుకోబోతున్నాం. కల్పించిన అద్వైతానికి భక్తి యోగం సర్వదా అంగీకార్యమే. ఈ సంప్రదాయానికి సంబంధించిన అనేక విషయాలు మాకు కూడా అంగీకార్యములే అని శ్రీ శంకర భగవత్పాదులు ఉత్పత్త్య సంభవాది కారణంలో స్పష్టంగా చెప్పారు. తత్ర యత్తావద్దుచ్చేత్ యో సౌ నారాయణః పర్కో వ్యక్తార్థస్థః పరమాత్మ సర్వాత్మ స ఆత్మ ఆత్మాన మనేకథ యో హ్య అవస్థితః ఇది తన్న నిరాక్రియతే న ఏకదా భవతి త్రిధా భవతి ఇత్యాది శృతిభ్యః పరమాత్మనః అనేకాదా భావస్యాది గతత్వాత్ యదపి తస్య భగవతో బిగమః లక్షణ మారాధనమజ సమన్యస చిత్తతరయాభి ప్రీయతే తదపి న ప్రతిషిధ్యతే. శృతిస్మృతోత్యః ఈశ్వర ప్రణిధాన్యస్య ప్రసిద్ధత్వాత్. ఈ విధంగా భక్తయోగం అంగీకార్యమే, కానీ భగవద్గీతలో బోధించే ప్రధానమైన అత్యుత్తమ యోగం భక్తి యోగం అనే విషయం మాత్రం అద్వైతినికి అంగీకార్యం కాదు. ఎలాంటి సందేహాలకి తావు లేకుండా బోధించబడిన అద్వైత తత్వాన్ని ప్రధాన లక్ష్యంగా ఉంచుకొని వ్యవహారాసిక దశలో సార్థకం లైన ఇతర పద్ధతులన్నీ తత్సత్కార్యానికి ఉపయుక్తాలైన సాధనలని చెప్పడంలో తగిన శాస్త్ర సమన్వయం కుదురుతుంది. అలా కాక భక్తియోగ ధ్యాన యోగాదులకి పరమ ప్రాధాన్యం ఇచ్చిన పక్షంలో ఏవేవో కల్పనలు చేస్తూ అద్వైత తత్వ ప్రతిపాదక వాక్యాలకు వక్ర వ్యాఖ్యలు చేయవలసి వస్తుంది. భగవద్గీతోత్పాదులలో ప్రతిపాదించిన అద్వైత తత్వం యావనర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే భగవద్గీత 46 అని చెప్పినట్లు సర్వతః సంప్లుతోదక స్థానం వంటిది అని అన్నింటినీ తనలో ఇముడ్చుకుంటుంది, తాను మాత్రం దేనిలోనూ ఇమడదు. శ్రీకృష్ణుడు మొదటి నుండి చివరి వరకు ఆత్మశబ్ద ప్రయోగం చేయడం చేత విష్ణు భక్తి యోగంగా గ్రహించబడిన ఈ భగవద్గీతోక్త భక్తి యోగాన్ని శ్రీకంఠాచార్య, అభినవ గుప్తాచార్యాదులు శివభక్తి యోగంగా ప్రతిపాదించడం గమనార్హం. పరతత్వమొకటే అయినప్పుడు తద్విరుద్ధాలైన అన్ని యోగాలు అంగీకార్యములే. ఉత్తమః పురుషస్తన్యః అని చెప్పిన పరమాత్మ మహావిష్ణువు కావచ్చు, పరమ శివుడు కావచ్చు, మహాగణపతి కావచ్చు, మహాశక్తి కావచ్చు. శ్రీ శంకర భగవత్పాదుల గీతా భవ్య భాష్య రచన ఒక విశిష్టమైన పద్ధతిలో నడిచింది. భగవద్గీతకు కొందరు వ్యాఖ్యానాలు రాసి ఉన్నారు. కానీ కొందరు ఆధునికులు దీనిలోని విషయాలు పరస్పర విరుద్ధములైనవిగా ఉన్నాయి అంటున్నారు. అందుచేత వివిధ విషయాలను విశదీకరిస్తూ సంక్షిప్తమైన వ్యాఖ్య వ్రాస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఏ అధ్యయనానికి ఆ అధ్యాయంలో ఉన్న విషయం మించేను, వెనుకటి అధ్యయనానికి రాబోయే అధ్యాయానికి ఉన్న సంబంధము తెలిపి జ్ఞాన కర్మణ ముచ్చయ వాద భేద భేదవాదులకు యథావకాశంగా ఖండిస్తూ అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన అనేక అంశాలను వివరిస్తూ విరోధాభాసాలను ప్రవర్తిస్తూ శ్రీ భగవత్పాదుల వ్యాఖ్య రాశారు సూత్రభాష్యంలో.